సర్వకృపానిధియగు యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలను తెలుసుకుందాం. మరి క్రిస్మస్ వచ్చేస్తుంది. ఈ నెల క్రిస్మస్ భావాలతో ఆరంభిస్తున్నటువంటి నెల కాబట్టి ఈ క్రిస్మస్ సందేశాలని మరి ఒక్కొక్క రోజు చెప్పాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఎన్నో అద్భుతమైనటువంటి సందేశాలు ఎంతో మంది భక్తులు అందించగా అవి నేను సేకరించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క తలంపు మీతో పంచుకోవడానికి నేను ఎంతో ఇష్టపడుతున్నాను. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి మీకు నేను పంచుకుంటాను. జీవితం అంటే ఇప్పటి వరకు రాని విజయాలు వచ్చేలా కష్టపడటం కాదు, కానీ అపజయాలు మరొకసారి రాకుండా జాగ్రత్త పడటం. ఈ నెలంతా మనం మరి మన అపజయాలని గుర్తు తెచ్చుకోకుండా విజయాల వైపు పయనిద్దాం. కష్టాన్ని ఎదిరిస్తే సంతోషం వశమవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే సామర్థ్యం బయటపడుతుంది. చిరునవ్వుతో మనం ఎదిరి మనం దేవుని ప్రేమతో మనం పరిష్కరిస్తూ సాగిపోవాలి. మనకు వచ్చిన కష్టాలు కలకాలం ఉండవు. ఈ రోజు నువ్వు ఒకరికి సహాయం చేస్తే రేపు ఏదో ఒక రూపంగా దేవుడు నీకు సహాయం చేస్తారు. స్నేహితుడు మన ప్రభువే కదా, ఆయన తోడుంటే ఎంతో ఓదార్పు, ఆదరణ లభిస్తుంది. మరి మరి లేకపోతే మనకి దిగులు, చింత మన ఆవరిస్తూనే ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా మన జీవితాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగిపోవడం చాలా అవసరం. అయితే మరి ఒక స్త్రీ ఏ విధంగా బైబిల్ పరంగా ఎంత చక్కగా బ్రతకచ్చో ఒక చక్కని మాటను నేను గమనిస్తే, అమ్మగా అమృతాన్ని పంచుతుంది యోకెబెద్ మంచి తల్లి, మోషే తల్లి. మరియా సహోదరిగా అభిమానాన్ని పెంచుతుంది. ప్రిస్కిల్ల భార్యగా అనురాగాన్ని కూడా తను పంచుతుంది కదా. ఆ నయోమి అత్తగారిగా ఆలోచనలు పంచింది. కూతురు అక్ష ఆనందాన్ని పంచింది. రూతు కోడలుగా ఆదరణ పంచింది. మరి అవ్వగా లోయి మరి తిమోతికి ఎంతగానో భక్తి ఆప్యాయత పెంచి పంచింది. మేనత్తగా యెహోషబెత్ మరి అభద్రత నుంచి కాపాడిందట కదా. మరి ఎస్తేరు స్నేహితురాలుగా సహవాసాన్ని పెంచింది. మంచి బంధువుగా ఎలిజబెత్ ఆపదలో అవమానాల్లో ఆదుకుంది. నిజమే. మరి సత్యంగా మాట్లాడాలి, యథార్థంగా కపటం లేకుండా మాట్లాడాలి, మేలు కలిగేలా మాట్లాడాలి, సంఘ క్షమాభివృద్ధికి మాట్లాడాలి, దయగల మాటలు మాట్లాడాలి, ఆదరించే మాటలు మాట్లాడాలి, ఆత్మల భారంతో తగ్గించుకుని జీవించాలి. ఈ మరి కొత్త సంవత్సరం ఎదుర్కొనే దినాల్లో ఈ నెలలో మనం అటువంటి అనుభవాలు కూడా ప్రేమించుదాం, సహకరిద్దాం, ప్రార్థించుదాం, ఆదరిద్దాం, ఆదుకుందాం, ప్రోత్సహిద్దాం, సాక్ష్యమిద్దాం, దుఃఖంలో ఓదార్చుదాం. దేవుడు చేసిన మనిషిని నచ్చాలని ప్రయాసపడక మనిషి చేసిన దేవునికి నచ్చాలని ప్రయాసపడటం చాలా అవసరం. అయితే మన జీవితాల్లో మరి వైఫల్యాలు మోస్తూ పోతే భారం అవుతాయి. వాటి నుండి నేర్చుకుంటూ పోతే అవే సరైన మార్గాన్ని చూపిస్తూ ఉంటాయి. మన జీవితాల్లో మరి ఆధ్యాత్మిక మరణం నుంచి ప్రార్థన రక్షిస్తుంది. శత్రువు నుంచి, శ్రమల నుంచి, ఆత్మ ఆధ్యాత్మిక గుడ్డితనం నుంచి, పాపం నుండి, నరకం నుంచి తప్పించే ప్రార్థన వదిలిపెట్టకూడదు. ఏక మనసుతో, ఎడతెగక అత్యాసక్తితో, రోదనతో, కన్నీళ్లతో, విశ్వాసంతో సమాధానం కొరకు ప్రార్థిద్దాం. వాక్యం మనకెంతో మేలు చేస్తుంది కదా. నూతన జన్మిస్తూ, నిరీక్షణిస్తూ, ప్రసిద్ధపరుస్తూ, అవసరాలు తీరుస్తూ, సైతాన్పై విజయమిస్తూ పోతుంది. మనకింత గొప్ప ఆదరణ ఇచ్చేటువంటి దేవుని వైపు మనం చూద్దాం. మరి ఆ నూనె లేని దీపానికి వెలుగు లేదు, నీరు లేని బావికి దాహం తీర్చదు, ప్రార్థన లేని జీవితం ఫలితం లేదు, ఆరాధన లేని జీవితానికి ఆదరణ లేదు, విశ్వాసం లేని జీవితానికి విజయం లేదు, విధేయత లేని జీవితానికి నిండుదల లేదు. మాటల్లో క్రైస్తవులుగా కాదు, క్రియల్లో క్రైస్తవులుగా జీవించటం మనం నేర్చుకుందాం. అయితే నేను ఈ క్రిస్మస్ కాలంలో, క్రిస్మస్ లో ఆరంభంలో క్రిస్మస్ ద్వారా మనం మనం నేర్చుకున్నటువంటి ఆ వ్యక్తుల గురించి మనం ఆ కొన్ని వ్యక్తుల గురించి మనం పరిచయం చేసుకుందాం. అయితే మరి క్రీస్తుని ఆరాధించే ప్రతి ఒక్కరూ క్రిస్మస్ ఆనందం, ఆ ఆనందోత్సవాన్ని కలిగించే ఘనమైన పండుగ. క్రీస్తు జన్మించి పశువుల తొట్టిలో నుండి జీవించి శ్రమపడి సర్వ మానవాళి కోసం మరి జీవించి మరణించి పునరుద్ధానుడైనటువంటి ఆ లేచినటువంటి అన్ని కూడా చాటేదే సువార్త కదా. నిత్య జీవ వారసులగుట క్రీస్తు రక్తధారలతో ఆయన ప్రభావంతో తిరిగి మనకు రానే ఉన్నాడు. రక్షకుని జన్లో దాగిన ఆయా వ్యక్తుల యొక్క జీవితాలను మనం మన పరమానందభరితం చేస్తాయి. క్రీస్తు ఆగమాన్ని ఆహ్వానించిన యోహాన్ తల్లిదండ్రులు జకరియా ఎలిజబెతులు, వాళ్ళ పుణ్య దంపతులు. యోసేపు, మరియా క్రీస్తు జన్మ వార్తను తెచ్చిన దూతగణము, గొర్రెల కాపరులు, జ్ఞానులు, తర్వాత క్రీస్తు రాకడ కోసం వేచి ఉన్న సిమియోను, క్రీస్తు కొనియాడిన ప్రవక్త అన్న, ఈ ప్రముఖులందరూ కూడా క్రీస్తు జన్మలో ప్రధాన పాత్ర వహించారు. ఆది మానవుడు ఆదాం ద్వారా కోల్పోయినటువంటి నిత్య జీవాన్ని కడపటి ఆదామైన క్రీస్తు జన్మం ద్వారా తిరిగి మనకు ఇచ్చింది. అందుకనే క్రీస్తును ఆరాధించాలి, కొనియాడాలి. అదే క్రిస్మస్ లో పరమార్థం. జకరియా ఎలిజబెతులు యాజక ధర్మాన్ని జరిగించే కుటుంబం వీరిది. ప్రభు యొక్క మరి సకల ఆజ్ఞ ప్రకారంగా నిరపరాధులుగా నడుచుకుంటూ దేవుని దృష్టికి నీతిమంతులై మరియు జీవించారు. వారి ఇద్దరు మా ఇద్దరు కూడా దేవదర్శనాన్ని, సందేశాన్ని పొందారు. పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. దైవభక్తిలో మనసాక్షి ఎలా ఉంది? ఎలిజబెత్తుకు దూత నమ్మింది, మరియను ఆదరించింది, ఆశ్రయం ఇచ్చింది. నీవు కూడా, మనం కూడా దిక్కుట్లైన వారిని, దుక్కుట్లైన బాధలో ఉండేవారిని, అవమానపడే వారిని ఆదర ఆదరిస్తూ ఓదార్పుగా ఉంటున్నామా? జకరియా మగవాడుగా మారిన దేవుని మాట నమ్మి నీవు కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవుని వాక్యాన్ని విశ్వసించాలని నేర్పిస్తుంది. వారి సంతానము యోహాను అనేకులకు ఆనందం కలిగినట్లుగా మండే దీపంగా ఉన్నాడు. వారి సంతానం ఎంతో అద్భుతమైనటువంటి దీవెన పొందిన మరి అనుభవాలను మనం చూస్తున్నాం. ఇక మనం ప్రాముఖ్యమైనటువంటి దంపతులు మరియు యోసేపులు.
ఎంతో విలువైన వారి గురించి వివరాలు కూడా కొద్దిగా మనం ఈరోజు ధ్యానిద్దాం. దయాప్రాప్తురాలనే దయ పొందింది, కృప పొందింది, దేవునికి ఎన్నుకోబడింది, మరి సంశయాలను చెప్పుకున్నది, దేవుని మాట నమ్మింది, పరిశుద్ధాత్మతో నింపబడింది, విశ్వాసంతో ఆత్మతో ప్రవచించింది. దేవుడు తన దీన స్థితిలో మహిమను మరి కనపరిచే రీతిగా దేవుని భయపడే వారికి కనికరం చూపుతారని తెలిపింది. అయితే యోసేపు మరియకు మరి యోసేపు యేసుకు తండ్రిగా ఆశీర్వదింపబడ్డాడు. ఎంతో భారము బాధ్యత వహించాడు. గర్భవతి అని తెలిసిన ఎంతో నీతి చూపించి భక్తి గల నీతిమంతుడిగా పేరు పొందాడు. అవమానించడానికి ఇష్టపడక ఎంతో ఉత్తమమైన మనసు చూపించాడు. రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడు. అతను ఈ రకంగా మరి చక్క చక్కగా రాత్రి వేళ కలలో దావీదు కుమారుడు యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకోవడానికి భయపడకు, లోక రక్షకుడు జన్మించబోతున్నాడు, ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టుదవని ప్రవక్త ద్వారా పలికిన మాటను జ్ఞాపకం చేసింది దూత. మరి కుటుంబ యజమానుడైన నీవు మరి మనం కూడా దర్శనాలు పొంది మన జీవిత గమనంలో ఎన్నో మెళుకువలు నేర్చుకోవడానికి సిద్ధపడి ప్రార్థనాత్మతో ఉంటున్నామా? మనం కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఈ కథలన్నీ మనకి కళ్ళు కళ్ళబుల్లి మాటలు కాదు, ఇవి మన జీవిత సత్యాలుగా పాఠాలు నేర్పించేవి కనుక ధ్యానిస్తూ నెమరు వేస్తూ మనం ముందుకు సాగుదాం. క్రిస్మస్ కాలంలో దూత గణాలు. మరి గబ్రియేలు దూత తన సందేశాల్లో భయపడకుండా అభయం ఇచ్చింది. లోకరక్షకుని జననాన్ని గురించి గొల్లలకు బోధించుట, మరి దూతల బృందగానంతో దేవునికి ఇష్టలైన వారికి సమాధానం ఉందన్నారు. మరి దేవునికి ఇష్టడుగా మరి ఇష్టలంగా మనం జీవిస్తూ సమాధానం వెతికి వెంటాడుతున్నామా? గొర్రెల కాపరులు మరి ఎంతో జ్ఞానులు ఉండగా ఎంత అనా అనామకులైనటువంటి గుర్తింపు లేనటువంటి గొల్లల దగ్గరికి ప్రభు సందేశం పంపించారు. అయితే మరి ఇప్పటికి కూడా అన్ని తరాలు కూడా గొల్లలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. గొర్రెల కాపరులు అమాయకులైన వారు, బాధ్యతగా పనిచేసేవారు, సోమరులు కారు. మోగమైన మోగజీవులైనటువంటి గొర్రెలను కనిపెట్టి పోషించి సంరక్షించే సమర్థులు. ప్రభువుని గురించి వారు విన్న మాటలను ఆనందించి ప్రభువును చూడటానికి త్వరపడి బయలుదేరారు. మరియను యోసేపును తొట్టిలో పండి ఉన్న శిష్యుని చూసి సంతోషించారు. వారు చూసిన శిశువుని గురించి ప్రచారం చేశారు. మనం కూడా రక్షణ ప్రణాళిక యేసుక్రీస్తుని ప్రచారం చేస్తున్నామా? మరి జ్ఞానులు క్రీస్తును ఆరాధించడానికి జ్ఞానులు వచ్చారు. వారి మ్యాగీ అన్నారు. రాజులు సైతం వారికి నమస్కరించారు. జనులందరూ వారిని సేవిస్తారు. అటువంటి జ్ఞానులకు ఒకరోజు నక్షత్రం కనబడింది. ఆ నక్షత్రం లోకరక్షకుని జననాన్ని మరి తెలియచేయడమే కాకుండా వారికి రక్షకుని జాడ తెలపటానికి అది కదిలింది. వారు ఎన్నో మరి వ్యయ ప్రయాస వ్యయ ప్రయాసాలకు వచ్చి మరి మరి వారు ఆ నక్షత్రాన్ని కదులుతున్న నక్షత్రాన్ని వెంబడిస్తూ రెండేళ్ల తర్వాత నక్షత్రం ఆగిన చోట రక్షకుని జాడ కనుక్కున్నారు. వారు రెండేళ్ల బాలుని చూచి వారి దగ్గర ఉన్న కానుకలు అర్పించారంటారు. ఆరాధించి వారి దాతృత్వాన్ని, విధేయతను కనపరిచారు. జ్ఞానులు అంటే ముగ్గురు అనుకుంటారు, కానీ మరి అక్కడ చాలా మంది జ్ఞానులు వచ్చారని వారిలో ముగ్గురు బంగారం, సాంబ్రాణి, బోళమని మూడు కానుకలు వారికి ప్రభువుకి ఇచ్చారని మనం చరిత్రలో చూస్తున్నాం. అయితే అది మరి యేసయ్యకు సమర్పించారు. బంగారం యేసయ్య రాజరికానికి సూచి సాదృశ్యం, సాంబ్రాణి ఆయన పవిత్రతకు, సేవా జీవితానికి సాదృశ్యం, బోళము ఆయన కోసం పొందే శ్రమలకు సాదృశ్యం. జ్ఞానులు యేసును ఆరాధించారు. మరి దేవుని మనం ఆరాధిస్తున్నామా? సరైన భక్తితో వినయంతో శ్రమ పడుతున్నామా? నీవైతే దేవుని ఆరాధిస్తావు, మోకరించి ప్రార్థించాలి. మనం దేవుని యొక్క పరలోక సంబంధమైన అనుభవాలు మనం పొందుకోవాలి. నక్షత్రం ఒక ప్రత్యేకత. ఇంటిపై నక్షత్రాన్ని పెట్టి దాన్ని వెలిగించడం కంటే మన హృదయాల్లో వెలుగుతో నింపాలి. మన జీవితంలో ఒక నక్షత్రంగా ఉండాలని, అనేకులను మనం తిప్పాలని కూడా దావీదు దానియేలు గ్రంథంలో కూడా ఉంది. బుద్ధిమంతులైతే ఆకాశమండల జ్యోతుల వల్ల పోలిన వారు ప్రకాశిస్తారు. నీతి మార్గం అనుసరించి నడుచుకున్న వారు ఎవరు అనేకులు తిప్పుతారు. వారి నక్షత్రం వల్ల నిరంతరం ప్రకాశిస్తారు. దానియేలు పన్నెండు మూడు. వారు క్రీస్తు పుట్టుకను గురించి మరి ఆ తూర్పు దేశపు జ్ఞానులకు తెలియచేయడమే కాకుండా వారిని యేసయ్య చెంతకు చేర్చిన నక్షత్రము. వారు యేసును ఆరాధిస్తూ వారి యొక్క నక్షత్రం మాయమైపోయింది. అలాగే ప్రతి దాసుడు యేసు ప్రభు దగ్గరకు చేరి మరి ఆయన ఆ సందేశాలను అందుకుంటూ ఆయన నడిపించే రీతిగా చిత్తానుసారంగా బ్రతికి మరి నిశ్చిత వరకు సాగిపోవడం మన కర్తవ్యమే గుర్తుపెట్టుకోవాలి. సుమెయోను ప్రత్యేక పాత్ర వహించాడు. యెరూషలేము నందు సుమెయోను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడు, భక్తిపరుడై ఉండి మరి ఆ ఇశ్రాయేలు యొక్క ఆదరణ కోసం కనిపెట్టేవాడు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువును చూచు వరకు నువ్వు మరణం పొందరని తెలుసుకుని మెస్సియా రాక కోసం కనిపెట్టాడు. ప్రభువును చూసిన వెంటనే పరిశుద్ధాత్మ పూర్ణుడై దేవుని మహిమపరిచాడు. మరి వృద్ధుడైన వారు దీవించే వారిగా ఉండాలి, ఇతరులను ఆదరించే వారిగా ఉండాలి, ధైర్యపరిచే వారిగా ఉండాలి, పలకరించే వారిగా ఉండాలి అని మరి సుమెయోను జ్ఞాపకం చేస్తున్నాడు. అన్నా కూడా ప్రవక్తిని ఆ బహుకాలం నుండి విధవరాలుగా ఉంటూ కూడా అది వృద్ధులు ఎలా ఉండాలో మరి కొన్ని గాసిప్ చేసేవాళ్ళుగా కాక ఇతరులకు మాదిరికరంగా ప్రవర్తించడం నేర్చుకున్నట్టుగా మనం చూసుకోవాలి. అన్నా కూడా మరి ఎల్లవెళ్ళ ఉపవాస ప్రార్థన చేస్తూ రెయింబవళ్ళు సేవ చేసేది. దేవుని అంకిత భావంతో జీవించటం, ఎక్కువ సమయం ప్రభులో గడపటం వృద్ధులకు చాలా శ్రేష్టమైన సమయం అండి. అది కూడా మరి మందిరంలోకి వచ్చి ప్రభును కొనియాడింది. కొంతకాలం విధవరాలుగా ఉన్న, ఎంతో కాలం విధవరాలుగా ఉన్న ఆమె ఎటువంటి నిరాశ నిస్పృహలకు కాక యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు. కాబట్టి నిరీక్షణతో చూసే విధవరాళ్ళు ఎంతో ధన్యులండి. అయితే నిరాశ నిస్పృహలకు కాక, నిట్టూర్పులతో కాక ఎల్ల వేళలా ప్రార్థనా ధూపంతో తమ జీవితాన్ని ప్రభు సమర్పించుకుంది. ఈ రోజుల్లో ఎంతమంది ఈ విధంగా దేవాలయంలో కాలం గడిపే భక్తులు ఉన్నారు. మంచి ఆశయాలతో జీవించడం అవసరం. ఈ క్రిస్మస్ లో ఈ విధంగా ఇద్దరు ఈ క్లుప్తంగా మనం ధ్యానించుకుందాం. ప్రతి దినము కూడా క్రిస్మస్ తలంపులతో మనం ప్రభువుని మన హృదయం నిండా నింపుకుని గుండెల నిండా యేసు ఉంటే మనకి నిజమైన ధైర్యము, నిజమైన శక్తి, నిజమైన ఆధ్యాత్మిక పరిణతితో మనం వర్ధిల్లి అనేకుల మనల్ని పొంది ఆదర్శంగా జీవించేటువంటి జీవితాన్ని మనకు ప్రభు మనకిస్తాడు. అయితే మరి చాలా మంది భక్తులు మరి మరియా యోసేపు యొక్క జీవితాన్ని ఎంత స్పష్టంగా ఎంత వివరంగా చెప్పారో ఆలోచిస్తే ఎంత ఆశ్చర్యపడుతున్నానో చెప్పలేను. క్రిస్మస్ గురించి సారాంశం అర్థం చేసుకోవాలి. అది చెప్పే వ్యక్తి సమర్థత కాదు. వాక్య భాగాలు మనకు సూటిగా పరిశుద్ధాత్మ ప్రేరితమైన వాక్యాలు కాబట్టి అవి మన హృదయాల్ని తాకుతాయి, అవి మనల్ని మార్పు కలిగిస్తాయి. దేవుని సముఖం నిలిచుట గాబ్రియేల్ పంపబడింది. లూకా ఒకటి పంతొమ్మిదిలో యాజకుడు మొదటగా యాజకుడు జకరియా వారి దగ్గరికి వచ్చారు. వాళ్ళకి బిడ్డలు లేరు. దూత వచ్చి చెప్పగానే వృద్ధాప్యంలో మరి అబ్రహాం జీవితంలో వాళ్ళకి బిడ్డ కలిగిందని నమ్మారు కదా. అలాంటప్పుడు వాళ్ళకి దాకా వచ్చేటప్పటికి నమ్మలేకపోయాడు జకరియా. అయితే మరి నోరు పడిపోతుంది కదా, అదే గుర్తు. ఏ గుర్తు కావాలి? అది నోరు పడిపోవడమే గుర్తు. అదే అదే నమ్మలేదు కాబట్టి. కానీ అది చాలా స్పష్టంగా ఏది దాచిపెట్టకుండా మనకు అన్ని రికార్డ్ చేయబడింది అండి. మరి నీ కొడుకు పుట్టేంత వరకు మగవాడవుతావు అని చెప్పారు. తర్వాత వ్యవసాయన మరియతో కూడా గాబ్రియేలు మొహమాటం లేకుండా దేవుడు చెప్పమన్నా చెప్పింది దూత. చెప్పదగిన వర్తమానికుడు గాబ్రియేలు, దేవుని సముఖమందు నిలిచే ముఖ్యమైన వర్తమానికుడును. నేను ప్రత్యేక వర్తమానం ఉంటే భూమి మీదకి వస్తాను అని చెప్పుకోలేదు. అది ఒక చక్కగా పని చూసుకుందంతే. ఏం చెప్పాలో అది వరకే ధైర్యంగా ఏమి తడపడకుండా మరి తన కర్తవ్యాన్ని గాబ్రియేలుతో నెరవేర్చడం చాలా ఆశ్చర్యపడుతుంది. మరి మరి రెండోది మరి ఒకసారట ఆ తగ్గింపు కూడా చాలా అవసరం అండి దేవుని సేవకులకు. ఒక మీటింగ్కి వెళ్ళారంట ఇద్దరు. వెళ్తే ఆ చిన్న ప్రసంగికుడికి ఫోటో ఏమో పెద్దదేశారంట, పెద్ద ప్రసంగికుడు ఫోటో ఏమో చిన్నదేశారట. ఆయన్ని పెద్ద ప్రసంగికుడు వేదిక మీద రమ్మంటే రావట్లేదంట. ఎందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు అని అడిగితే ఆ చిన్న ఆయన ఫోటో పెద్దదేశారు, నా ఫోటో చిన్నదేశారు అన్నారట. చూసారా ఎంత భక్తులైన చిన్న మనసులు చూపించడం ఎంత క్రైస్తవులకి ఎంత సిగ్గుకరమండి. కానీ ఇక్కడ బైబిల్ కరెక్టర్స్ అందరూ కూడా ఎంత చక్కటి వినయము దేవుని ఎడలు చూపించారు, కర్తవ్యం నిర్వహించారు అనేది మనం చాలా స్పష్టంగా గ్రహించుకోవడం చాలా అవసరం. మరియ వినయంగా చేతులు కట్టుకుని విన్నది. ప్రసంగికుడిని తగిన శ్రోతగా మరియ నిలిచింది. క్రిస్మస్ లో చెప్పిన ప్రసంగాన్ని జీర్ణించుకునే విశ్వాసులు చాలా అవసరం. ఆరు నెలల్లో గర్భిణీ దేవదూత ఆరు నెలల్లో మరి గలేది నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు, ఎంత వివరాలు ఉన్నాయండి. ఒక పురుషుడు ప్రదానం చేయబడిన కన్యక దగ్గరికి వచ్చింది. ఆ దూత లోపలికి వచ్చి శుభము అంటే మన సినిమాల్లో కానీ మామూలు ప్రోగ్రాముల్లో శుభం అంటే అయిపోయినట్టు అర్థం. కానీ మరి జీవితంలో శుభంతో ఆరంభమైందండి కష్టాలు. అయితే ఆ కష్టాలతోటి మరి ఏ విధంగా ఎదుర్కొంది ఆవిడ. దయా ప్రాప్తురాలా నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పింది. నిజంగా ఈ తన దూత మాటలు, తను గ్రహించుకున్న జ్ఞానము, మరియ జ్ఞానం ఎంత అపురూపమైన జ్ఞానం అని ఈ భక్తులు చాలా చక్కగా వర్ణించాడండి. నిజంగా ఎంత మెచ్యూర్డ్ క్రిస్టియన్ గా తను ఎంత శాస్త్రాల జ్ఞానం జీర్ణించుకున్న మరి కన్యకగా ఉంది కాబట్టి దేవుడు తన్ని ఎన్నుకున్నాడని మనం చక్కగా తన్ని కొనియాడాలండి. ఆయన గొప్పవాడే, సర్వోన్నత కుమారుడు అంటాడు. మరి మరి బైబిల్లో శుభంగా మరి ఈ రకంగా తను ఆరంభమైనటువంటి ఆత్మ పరిణత గల యువతిగా ధైర్యంగా ఎదుర్కొంది. చక్కగా నిబ్బరంగా విన్నది మాటలు. అది నిజంగా ఆ మాటలు ఎంత విలువైన మాటలండి. తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకి ఇస్తాడు. అసలు అంత మాటలు అయ్యా మన మనకే ఆ సింహాసనం వివరాలు సరిగ్గా అర్థం కావు. తర్వాత యాకోబు వంశస్థులకు యుగములు ఏళ్తాడు, అది రాజ్యం అంతం లేనిదే ఉంది. ఆ రాజ్యము ఏలటము, ఆ సింహాసనము ఇంత దూరం ఆలోచిస్తావా? మనం వాస్తవం చూసుకుంటూ పోతాం. కానీ ఆ చిన్న వయసులో ఎంత జ్ఞానం కలిగి ఆ శాస్త్రాలన్నీ బైబిల్ పరిజ్ఞానంతో ఆ బిడ్డ నలిగి మరి ఎంత మెచ్యూర్డ్గా తను గ్రహించుకుని నిబ్బరంగా జవాబు ఇవ్వటం మరి ఔన్నత్యం అండి. సర్వోన్నత కుమారుడి గర్భంలో పుడతాడు. మరొక లోతైన ఆత్మీయ జ్ఞానం ఉంది. దావీదు సింహాసనం ఏంటి, యుగముల పరిపాలన ఏంటి, ఏంటి అడగలేదు తను. పురుషుని ఎరగని దాన్నే ఎలా జరగదంటే లోక ధర్మం తనకు తెలుసు, ఏ తప్పు ఏది ఒప్పో తనకి చక్కటి పరిజ్ఞానం ఉంది, తనకి సామాజిక స్పృహ ఉంది. వివాహం కాకుండా కన్యక ఎలా ఉండాలో కూడా తనకు తెలుసు. మరి ఆమెకు రోల్ మోడల్ గా తర్వాత తనకి మరి బైబిల్ జ్ఞానం ఎక్కువ ఉంది కాబట్టి హన్నా జీవితంలో హన్నా మాటల్ని తను చాలా చక్కగా జీర్ణించుకుంది. దానికి ఎంత సైన్యం కదా, యెహోవా నాకు మగబిడ్డనిస్తే నీకు ఇస్తాను అని కన్నీటితో ప్రార్థించటం, హన్నా మాటలు చెప్పిన మంచి దీవెనకరమైనటువంటి మాటల్నే మరి మరే కూడా మాట్లాడటం మనకి ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే తను ఎంతగా పాత నిబంధన యొక్క క్యారెక్టర్స్ ని జీర్ణించుకుందో మనకు అర్థమైపోతుందండి. మన బ్రతుకులు కూడా విజయవంతం కావాలంటే మనం ఈ రకంగా బైబిల్ ధ్యానంలో ఉండే క్యారెక్టర్స్ ని మనం క్షుణ్ణంగా గ్రహించుకొని తెలుసుకొని మన జీవితాన్ని అన్వయించుకుంటే మన జీవితం నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఆత్మీయ పరిజ్ఞానంతో దేవుడు మనల్ని అభిషేకించి దీవిస్తాడండి. మరి ఈ ప్రసంగానికి మరి దూత వచ్చి చెప్తుంది, మరి నిశ్చితార్థం జరిగిన తర్వాత మరి వాళ్ళు ఎంతో యూద సంప్రదాయం ప్రకారంగా ఒకరినొకరు ఎంతో పవిత్రంగా ఉంటారు. అది వ్యర్థమైనటువంటి ప్రవర్తన ప్రవర్తించే పరిస్థితులు రావు, అల్లరి చిల్లరగా ఉండరు. కానీ సమాజంలో నీతిమంతులని పేరు తెచ్చుకున్నాడు యోసేపు. అయితే తనేమో భక్తురాలని మరియ పేరు తెచ్చుకుంది. ఎవరన్నా ఎంక్వైరీ చేస్తే ఓహో ఆ యోసేపా తను ఎంతో నీతిమంతుడు, ఈ మరియా ఎంతో భక్తి కలది అని చెప్పుకోగలిగిన సాక్ష్యం ఉంది. మన జీవితంలో ఎవరన్నా మన గురించి ఎంక్వైరీ చేస్తే మన గురించి ఎటువంటి సాక్ష్యం చెప్పగలరని మనం ఊహిస్తున్నాము. అలా బ్రతకటంకి మనం ప్రయత్నించాలండి. మంచి ప్రవర్తనతోటి మంచి మాదిరికరమైన జీవితం మనం తదనంతరం మిగుల్చుకునేలాగా జీవిద్దాం. మరి మంచికి దేవుడు తోడిస్తాడు, మంచి వాళ్ళకి తోడుగా ఉంటాడు, మన దయగా ఉంటాడు. తర్వాత దమ్మున్న దూత దమ్మున్న స్త్రీ దగ్గరికి వచ్చిందని అంటారు ఆయన. మరి నిజమైన దమ్మున్న భక్తితో ఆ బిడ్డ సాహసంతో ఆ బిడ్డ అంగీకరించి మరి నిజంగా తరతరాలుగా గొప్ప మనస్సును చూపించిన మరియా యోసేపులు ధన్యులండి. నిందలకు అడ్డు నిలిచింది. మరి గర్భఫలాన్ని గర్భాన్ని మరి గర్భఫలాన్ని కూడా మరి యోసేపు కూడా ఎంత చక్కగా భద్రపరుచుకున్నాడండి, ఎంత చక్కగా చూసుకున్నాడు వాళ్ళిద్దరిని ప్రయాణంలో కానీ తర్వాత కానీ సంరక్షణలో కానీ ఎంత తెలివిగా జ్ఞానంగా యోసేపు కూడా ప్రవర్తించాడు. ఇవన్నీ తరచి తరచి గమనిస్తే వారిద్దరి యొక్క జీవితం నిజంగా ధన్యం. మరి మన ఘనకారి ఘన ఘనులు వాళ్ళిద్దరు కూడా చెప్పాలంటే ధన్యులు. మరి తన దాసురాల్ని దీనస్థితిని కటాక్షించాడు, దినులను దినమెల్లా చేతులెత్తి కనిపెడతాడు. అన్నాతో పాటు మరీ పాడింది, కనికరింపబడిన దానివని ధన్యురాలని చెప్పుకున్నా చెప్పబడింది. ఆశీర్వదించబడి అనేక మరి తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డ నిలిచింది. ధన్యత పొందినటువంటి మరియను నిజంగానండి ఆ యోగ్యురాలైనటువంటి ఆ వ్యక్తుల గురించి మనం ఈ దినాన్ని తెలుసుకుందాం, పరిచయం చేసుకుందాం. రేపు మరిన్ని గొప్ప విషయాలు మనం రోజు రోజుకి జ్ఞానం ధ్యానిస్తూ మరి క్రిస్మస్ నాటికి మనం ఎక్కువ పరిజ్ఞానాన్ని పొందుకుని దేవుళ్ళు ఆనందిద్దాం. అట్టి కృప మనకు ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.